కట్ చేస్తున్నావా?
నాన్న పోయింది.
వస్తుందా కట్ చేయడం? సరే కట్ చేయి. అట్లా కట్ చేయద్దు, అట్లా నువ్వు అట్లా కట్ చేసి అన్నీ నేను మంచిగా కట్ చేస్తాగు. Hello friends, welcome to my channel. అబ్బా ఇవి దగ్గర దగ్గర పడ్డాయి. ఇక ఇలానే ఇక ఒకటి పీకితే అన్నీ వస్తాయి. పాలకూర ఎంత బాగైందో, కట్ చేయాలి. ఈరోజు కూడా నేను గార్డెన్లో ఆర్గానిక్ ఫెర్టిలైజర్ ఇస్తున్నాను. బియ్యం కడిగిన వాటర్, ఇంకా ఇవి కొన్ని పాలు, కొన్ని ఏమో విరిగిన పాలు. అంటే అవి తీసి పోద్దాం అనుకున్నాను, ఒక వన్ డే ఆగినాక అవి విరిగిపోయాయి. ఇప్పుడు వాటర్ యాడ్ చేద్దాం.
మమ్మల్ని బాగా
పోస్తావా? సరే పోయి, సరే పోసు, తీసుకో మగ్గు తీసుకో. మనం తర్వాత పెట్టిన బెండకాయ మొక్కకి కూడా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి.
మరి వాళ్ళు వేసేసేయి, వాళ్ళు వేసేసేయి.
లేచేసిరా? ఓకే. ఏయ్ అట్లా మగ్గు పెట్టొద్దు, నీ మీద వాటర్ పడేసుకోకు బబ్లీ. ఓ బబ్లే, నీ మీద వాటర్ పడేసుకోకు. అయ్యో నీ డ్రెస్ మీద పడితే మాత్రం బాగుండదు. నేను ఇటు సైడ్ రా, ఇటు ఇటు వచ్చేసి నువ్వు ఇటు సైడ్ రా. ఒక్క ఐదు నిమిషాలకే ఖరాబ్ చేస్తావు మొత్తం. మనం రోజు వెయిట్ చేస్తున్నాం కదా టమాటా మొక్కల గురించి, రోజు చెప్తూ ఉంటాను కదా. అన్నీ ఫ్లవరింగ్ వచ్చాయి. ఇవన్నీ నా ఇంట్లో టమాటా పెట్టుకున్నామన్నమాట. వస్తాయో రావో వస్తాయో రావో అనుకున్నాను కదా, ఫ్లవరింగ్ అయితే వచ్చాయి. నెక్స్ట్ చూడాలి ఇంకా టమాటాస్ వస్తాయో లేవో అని. ఇక్కడ కూడా ఇంకొక బెండకాయ చెట్టు ఉంది, తర్వాత పెట్టుకున్నాను.
మమ్మీ అయిపోయినాయి పోసా.
పోయి మా ఇంకా పోయి ఇంకా పోయి. దీనికి కూడా ఇప్పుడు ఇలా మనకి వచ్చేస్తాయి అన్నమాట స్టార్టింగ్ స్టేజ్లో. ఇక్కడ వచ్చేసి మనం బీరకాయ పెట్టుకున్నాం కదా, మంచి పాకుతుంది. ఇంకొంచెం ఇంత లెంత్ ఇంకా రావాలి. ఇక్కడ పట్టుకుంది, ఇది లెంత్ అయినాక దీనికి పైన చుట్టేయడానికి వస్తుంది ఇట్లా.
ఇంకా బీరకాయలు అయితే స్టార్ట్ కాలేదు. దీనికి అయ్యాయి, కాకపోతే అది మరి ఏమైందో ఎండిపోయినాయి. ఒకటేమో నేనే పాలినేషన్ చేయలేదు మర్చిపోయి. తోటకూర చూసారా ఎంత బాగా అయ్యాయో తోటకూర. ఈ నాకు తెలిసి తోటకూరలు తొందరగా హార్వెస్ట్ చేయాలి. ఒక్కోసారి ఎక్కువ పెద్దగా పెరుగుతాయని పెడితే అవి.
మమ్మీ అయిపోయింది. హాయ్ హాయ్ మమ్మీ.
వావ్, మీకు ఒక సర్ప్రైజ్ ఉంది. ఇక్కడ చూడండి ఒకసారి. నేను ఆ మధ్య మీకు చూపించిన ఇదేంటి అనేసి. నేను కూడా టూ డేస్ నుంచి స్పీడ్ స్పీడ్ వస్తుంది, అబ్జర్వ్ చేయలే.
మమ్మీ ఏంటి?
వచ్చి వాటర్ పోసి పోయిందనమాట.
మమ్మీ ఏంటి?
ఇది కల్బంద చెట్టుకి అయ్యింది, మరి ఫ్లవర్ అవుతుందా?
మమ్మీ దగ్గర కాడు కాడు కొమ్మ కాడని
ప్రొమా ప్రొమగ్రనేట్ అట, ప్రొమగ్రనేట్ అనుకుంటుంది.
మమ్మ లేచేసి
చూడాలి మరి అది ఏమవుతుందని. మరి అది ఫ్లవర్స్ అవుతాయా మరి ఏమవుతుంది. కల్బంద చెట్టుకి అయ్యింది. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను.
కట్టని.
సర్లే వాటర్ చాలు పోసేస్తాను నేను. నువ్వా?
Bye bye.
Like చేయండి చెప్పవా?
లైక్ చేయండి,
ఓకే అండి, ఈరోజు అయితే ఇది వీడియో. ఈరోజు రైస్ వాటర్, అదే విరిగిన పాలు, ఎందుకంటే కాల్షియం కోసం అనమాట. ఫుడ్ కొంచెం అయితే ఇచ్చాము కదా మన దగ్గర ఉన్న ఫుడ్ అయితే.
లైక్ చేయండి,
సో ఇప్పుడైతే ఇది ఈరోజు అయితే వీడియో, స్మాల్ వీడియో. లైక్ చేయండి, ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, చేయండి, సబ్ చేయండి. మళ్ళీ చేసా.
బాయ్. ఏయ్ బాయ్ చెప్పు.
Bye bye.